జై శ్రీమన్నారాయణ నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు అయితే మన ఛానల్ ఏదైతే ఉందో ఈ ఛానల్ చూస్తున్నటువంటి ప్రతి ప్రేక్షకులు కూడా జై శ్రీమన్నారాయణ అలానే ఈ ఛానల్లో కొత్తగా మొదలు పెట్టడం అనేది ఒకటి జరుగుతూ ఉంది అయితే కూడా ఈ ఛానల్లో మొదలు పెడుతున్నారు అయితే ఈ ఛానల్ అందరికి కూడా శుభం జరగాలని కోరుకుంటూ అయితే ముందు ముఖ్యంగా ద్వాదశ రాసులు వారిలో ఏ రాశి వారికి ఎలా ఉంటాయి అవలక్షణాలు ఏంటి వాటి యొక్క స్థితిగతులు ఏంటి అలానే దశ అంతర్దశలు ఉంటాయి ఈ దశ అంతర్దశల్లో వాటి స్థితిగతులు ఏంటి వారు ఎలా ఎదుగుతారు అనేది మనము వారి యొక్క పుట్టినప్పుడు డేట్ ఆఫ్ బర్త్ అలా ఉంటే కనుక మనకి వారి యొక్క హారస్కోప్ తెలుస్తుంది ఏ నక్షత్రము ఏంటి వారి యొక్క పరిస్థితి ఏంటి వారు ఎలా ముందుకు వెళ్ళాలి వాటి పరిహారాలు ఏంటి ఇలాంటివన్నీ కూడా మనము ప్రతి గురువు దగ్గర ఆస్ట్రేలియా దగ్గర పంతులు గారి దగ్గర ఇలాగ మనం చూపించుకుంటా ఉంటే తెలుస్తూ ఉంటుంది అయితే ఇంకొకటి కూడా ఉంటుంది నామ నక్షత్రం అంటే డేట్ ఆఫ్ బర్త్ లేని వారికి కూడా నామ నక్షత్రం వారికి ఉన్నటువంటి పేరుని బట్టి చెప్పే విధానాలు కూడా లేకపోలేదు అలా ఉన్నాయి అయితే ఏది అయినా ఏ రూట్ అయినా సరే మనిషికి ఒక వ్యక్తికి మంచి జరిగేటానికి చేసేటువంటి ప్రయత్నం మాత్రమే ఇవన్నీ అయితే దాంట్లో నవగ్రహాలు ఉంటాయి నవగ్రహాలు అనగానే తొమ్మిది ఛాయాగ్రహాలు రెండు ఛాయాగ్రహాలు మనం తీసుకోం కాబట్టి రాహువు కేతువు కుజుడు ఇలాగా సూర్యుడు చంద్రుడు బుధుడు గురువు ఇలాగా నవగ్రహాలు తొమ్మిది ఈ నవగ్రహాలన్నీ కూడా మనకి సానుకూలంగా ఉండాలి అలానే ఈ నవగ్రహాలన్నీ కూడా మన జాతకంలో మనం పుట్టినప్పుడు గోచార ప్రకారంగా ఎలా ఉన్నాయి ఇప్పుడు ప్రజెంట్ కరెంట్ జనరేషన్ ఇప్పుడు ఎలా ఉంది ఈ రోజు ఎలా ఉంది చూసుకుంటే ఆ ప్రకారంగా మనము జన్మించినప్పుడు దోషాలు ఉన్నాయా ఆ తర్వాత ఎదిగి పెద్ద అయిన తర్వాత ఈ బిజినెస్ చేయాలా జాబ్ చేయాలా ఏం చదువుకోవాలి అన్ని కూడా వాటి మీద ఆధారపడి ఉంటుంది అయితే పెళ్లి చేసుకునే ముందు కంపాటిబిలిటీ అంటారు భార్యాభర్తల మధ్యన ఉండేటువంటి కంపాడిబిలిటీ ఇద్దరి మధ్యన భావత సంకేత భావం ఎలా ఉంది అనేది చూస్తారు ఆ తర్వాత పిల్లలు పిల్లలు పుట్టిన తర్వాత లైఫ్ ఎదుగుదానికి జీవితంలో ఎన్నో రకాల మార్గాలు ఉంటాయి ఆ మార్గం మనకు సరిపడిందా లేదా ఇవన్నీ కూడా మనం తెలుసుకోవడానికి నవగ్రహాలు ఉన్నాయా లేదా అని చూస్తాం అయితే ముఖ్యంగా ఏం చెప్తున్నానంటే కనుక ఈ నవగ్రహాల్లో ఒకటైనటువంటిది ఏంటి అంటే గనక కుజుడు జీవితంలో అన్ని గ్రహాలు ముఖ్యమైనవి కాకపోతే ఒక్కొక్క గ్రహానికి సంబంధించి ఒక్కొక్క విధానం ఉంటుంది దాంట్లో ఒకటి కుజుడు కుజుడు ఏం చేస్తాడు అంటే పెళ్లిలోని కంపార్టిబులిటీ మన జాతకంలో కుజుడు ఏ ఒక స్థానంలో ఉన్నారు ఏ రాశిలో నుంచి ఏ రాశి వారికి స్థానంలో ఉంటే వారికి ఏ గ్రహం శుభం అశుభ దృష్టి ఉంటుంది ఏ స్థానంలో కుజుడు ఉండటం వల్ల ఎలాంటి లోపాలు ఉంటాయి వాటి పరిష్కారం మార్గాలు ఏంటి ఈ దశగా మనం గమనించినట్లయితే కనుక ముందుగా మనము రాశుల్ని గనక చూసినట్లయితే గనక ఆయన మనకి తదుపరి రాశి వచ్చేసి కర్కాటక రాశి ఈ కర్కాటక రాశి వారికి కుజునికి సంబంధించినటువంటి దాని గురించి మనం మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఈ కుజుడు సంచారం కర్కాటక రాశి వారికి ఏ స్థానంలో ఉంటే వారికి ఉపయోగం ఏ స్థానంలో ఉంటే వారి గోచార ప్రకారంగా నుండి మనం చూసుకోవాలి దానికి తగ్గట్టుగా కుజుడు మన అదృష్టంలో సరిగా లేకపోతే ఎలాంటి పరిహారాలు తీసుకుంటే సరిపోతుందని దాని గురించి మనం ఆలోచించినట్టయితే కనుక మనం మొదట్లో అనుకున్నట్టుగానే కర్కాటక రాశి వారికి కుజుడు స్వస్థానంలో కుజుడు ఉన్నాడా గోచార ప్రకారంగా వారి దోషం ఖచ్చితంగా ఉందని చెప్పవచ్చు ఎందుకంటే కర్కాటక రాశి వారికి కుజుడికి కొట్లాడవద్దు పడదనమాట అందుకని చెప్పేసి అని కుజుడు కర్కాటక రాశిలో ఉన్నాడా ఖచ్చితంగా మీకు ఇబ్బంది అని చెప్పవచ్చు అది ఏంటంటే బ్లడ్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ రావడం స్కిన్ కి సంబంధించిన ప్రాబ్లమ్స్ రావడం జరుగుతుంది ఖచ్చితంగాను ఇక పెళ్ళైనా కూడా పిల్లలు పుట్టేదానికి కొంచెం అవకాశాలు తక్కువగా ఉంటాయి అది ఏ ఏవి సెంటర్లు ఉన్నాయి కదా ఈ అన్ని కూడా దానికోసమే కర్కాటక రాశి వాళ్ళ కోసమేనా అన్నట్టుగా ఉంటాయి అనమాట అంటే కుజుని యొక్క దోషం అలా ఉంటుంది కర్కాటక రాశి వారి మీద ఇకపోతే కన్యా రాశిలో కుజుడు ఉన్నాడు అంటే కనుక మూడో స్థానం అద్భుతంగా కలిసి వస్తుంది పెళ్లి అయినా వెంటనే అంటే తొమ్మిది మాసాలు పదకొండు మాసాలు సంవత్సరం లోపనే పిల్లలు పుట్టేటువంటి అదృష్టం ఉంటుంది కాబట్టి ఆ దోషం బాధించదు అలానే తులారాశిలో సెప్టెంబర్ పదమూడు తారీఖులో సెప్టెంబర్ పదమూడో తారీఖు రెండు వేల ఇరవై సంవత్సరంలో తులారాశిలోకి కుజుడు సంచారం తర్వాత పెళ్లిళ్ చేసుకునే దానికైతే మీరు ఎవరు సహకరించకండి లవ్ మ్యారేజ్ అయినా అరేంజ్ మ్యారేజ్ అయినా సరే పెళ్లి చేసుకోవడానికి మళ్ళీ రానున్నటువంటి అరవై రోజుల తర్వాత మీరు పెళ్లి చేసుకోవడానికి అంటే కార్తీక మాసంలోనే తర్వాత మీరు మాఘమాసంలో పెళ్లి చేసుకున్న తప్పితే ఏదైనా మీరు శుభకార్యాలు మొదలు పెట్టాలన్నా పెళ్లి చేసుకోవడన్నా సరే సెప్టెంబర్ పదమూడవ తారీఖు లోపే మీరు పెళ్లి చేసుకోవడం మంచిది కర్కాటక రాశి వారు మీకు ఏ వయసున్నా సరే అలానే ఈ గోచార ప్రకారంగా మీరు పుట్టినప్పుడు ఏర్పడేటువంటి రాశి ప్రకారంగా కుజుడు కనుక మీకు కన్ ఆ కర్కాటక రాశిలోను లేకపోతే సింహరాశిలోను లేకుంటే గనక మీకు కన్యా రాశిలోనూ ఉన్నట్లయితే కనుక మీకు కొంతమేర మంచి జరుగుతుంది ఎందుకంటే సింహరాశిలో కుజుడు ఉన్నప్పటికీను అక్కడ మీకు రెండో స్థానంలో అవుతుంది కాబట్టి మీకు అన్ని రకాల ఇబ్బందులు తొలగిపోతాయి ఎందుకంటే రవి భగవానుడిగా శుభదృష్టి మీ మీద ఉంటుంది కాబట్టి ఇబ్బంది ఉండదు లేదు అంటే గనక మీకు కుంభరాశులు కుజులు ఉన్నప్పటికీ కూడా మీకు బాగుంటుంది కాకపోతే ఇలాంటి మకర రాశులు కావచ్చు మీనరాశిలో కావచ్చు కుజుడు ఉన్నప్పుడు కనుక మీకు ఇబ్బంది కలిగించేలా ఉంటుంది కాబట్టి మీకు దశాంత దశలో కూడా కుజుని దశ కుజుని అంతర్దశ శుక్కురు దశ శుక్కురు అంతర్దశ కేతు దశ కేతు అంతర్దశలో ఉన్నటువంటి కర్కట రాశులు ఎవరైతే ఉన్నారో వారికి కనుక రెండు నాలుగు ఆరో స్థానాల కుజుడు ఉన్నాడా ఖచ్చితంగా మీకు పెళ్లిళ్ళు లేట్ అవుతుంది దాని గురించి మీరు ఏదో హోమాలు యజ్ఞాలు అని చెప్పేసి చేయించుకొని డబ్బులు పడగొట్టుకోకండి ఆ కుజుడు మారిన వెంటనే மல்ல ஆட்டோமேடிக்கா பெரு பெற்றம் ఖచ్చితంగా జరుగుతుంది ఈ కుజుడు మీకు సరైనటువంటి అవగాహన సరైనటువంటి స్థానంలో లేకపోతే ఆర్థిక రకమైనటువంటి పరిస్థితులు ఇంట్లో వాళ్ళే తగాదలు పెట్టుకుని బయటికి ఎల్లగొట్టేటువంటి తత్వము ఇంట్లో ఉన్నటువంటి ఆస్తులు కూడా ఇవ్వకుండా బయటకు పంపించిన తత్వము అన్నత చెల్లెల మధ్య తగాదలు అవ్వటము మీకు ఇరిటేషన్ రావడం కోపం రావటం అశాంతి లేకపోవటం ప్రశాంతత ఉండవటం ఇంట్లో ఉండాలి అనిపించుకోవటం విదేశాల్లో తిరగాలనిపించడం ఇలాంటి జరిగేదానికి అవకాశాలు ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి అలానే కుజుని యొక్క దోషం మీ మీద ఉంటుంది కాబట్టి మీకు ఆర్థిక స్థితిగతులు మెండుగా ఉండటం అప్పులు చేసి చిట్టిల్లో లాస్ అయిపోయేసి ఏదో సేవింగ్ మనీ చేసుకొని అందరిని నమ్మి డబ్బులు ఇచ్చేసి అంతా కూడా వా మీకు ఆ డబ్బులు ఇవ్వకుండా వాళ్ళ పని వాళ్ళు చేసుకొని మీ నుంచి మె పొందిన వాళ్ళంతా కూడా మీకు శత్రువులు అవ్వటం ఇవన్నీ కూడా కుచుని యొక్క లోపం వల్ల మీకు జరుగుతాయి అందువలన మీరు ఎగ్న యాగ హోమాలు లాంటివి ఏవి చేయించుకునే అవసరం లేదు జపాల తపాలు కూడా చేయించుకునే అవసరం లేదు ప్రతి రోజు కూడా నవగ్రహాల చుట్టూ మీరు తిరిగటే సరిపోతుంది కాబట్టి తొమ్మిది రోజులు ఇరవై ఒక రోజు పదకొండు రోజులు ముప్పై రోజున మీకు కుదిరినటువంటి సమయాల్లో మధ్యలో ఒక రోజు వదిలేసినా కూడా ఉదయం పది గంటల సమయం లోపు కనుక మీరు నవగ్రహాల చుట్టూ ఇది ప్రత్యేకమైనటువంటి కర్కడా కర్కట రాశి వారికి మాత్రం ఈ ఒక రెమెడీ ప్రతి రోజు కూడా ఉదయాన్నే ఏమి తినకుండా స్నానం ఆచరించేసి నవగ్రహాల చుట్టూ గనక మీరు తిరిగినట్లయితే ఖచ్చితంగా ఆ కుజుని యొక్క దోషం మీ తొలగిపోతుంది వేప నూనె మనకి మద్దన అంటే బాడీకి అప్లై చేసుకుని స్నానం ఆచరించాలి ప్రతినిత్యం కూడా లేదంటే వారంలో ఒకరోజు ఆదివారం లేదా బుధవారం లేదా మంగళవారం రోజున సరే వ్యాపనంతో కనుక మీరు స్నానం ఆచరించుకోవాలి ఇది కర్కాట రాశి వారికి ప్రత్యేకటువంటి రెమెడీ ఈ ప్రక్రియ మీరు చేసినట్టయితే కనుక అన్ని రకాల కుజు దోషాలు కూడా మీకు తొలగి ఉంటుంది దానితో పాటు నేను చెప్పినటువంటి సిమ్టమ్స్ మీలో ఉందా ఖచ్చితంగా అది కుజుని యొక్క దోషం లేదంటే కనుక మీకు ఏదైనా నెగిటివ్ జరిగిందనే దోషం ఇంకా అయితే ఈ కుజుని దోషం పోవాలి కర్కట రాశి వారు అనుకుంటే కనుక ఈ యొక్క చిన్న పరిహారం చేసుకున్నట్టయితే ఆ పరిహార మార్గం కూడా మనం చెప్పడం జరుగుతుంది కాబట్టి ఆ పరిహారం చేసుకొని పటాపంచులు చేసుకొచ్చి కుజుని దోషం అందరూ కూడా ఆదృష్టంగా ఉండేదానికి అవకాశం ఉంది కాబట్టి ఈ మేర ప్రయత్నం చేయండి అయితే ఈ రాశి వారు ఎవరైతే ఉన్నారో ఈ రాశి వారు కనుక ఈ చిన్న పరిహారం చేసుకున్నట్టయితే కుజుని సంబంధించిన దోషాలన్నీ కూడా ఖచ్చితంగా పటాపంచలేసి వారి జీవితం అంతా కూడా సుసంపన్నంగా సుశోధనంగా బహువిధంగా ఉండేలాగా ఉంటుంది కాబట్టి మీరు అందరూ కూడా ఈ చిన్న పరిహారాలు పాటించేసి అదృష్టం ఆ పరిహార నిమిత్తం ఏంటంటే కనుక పరిహారాల కన్నా ముందు ఒక చిన్న విషయం ఈ గురువు గారు చెప్తున్నారు ఏమిటి అంటే నేను మీ అందరి కోసం కూడా ఒకటి తీసుకురావడం జరుగుతూ ఉంది అది ఏమిటి నాగమణి ఈ నాగమణి అనేది ప్రతి ఒక్కరు కూడా నేను ఉచితంగా మీ చెంతకి చేర్చడం అనేది జరుగుతుంది ఎందుకు అంటే ఈ నాగమణి ఎవరింట్లో అయితే గనక ఇది సాల లాగా పూజ చేసుకోవచ్చు ఇంట్లో పూజ మందిరంలో పెట్టేసి పూజ చేసుకోవచ్చు ఈ సాల లాగా పూజ చేసినటువంటి నాగమణి ఏదైతే ఉందో ఈ నాగమణి అనేది గనక మీ ఇంట్లో ఉందా మీకు అదృష్టం తులతూగుతున్నట్టే ధనధాన్యాలు వర్షం కురిసినట్టే మీ ఇంట్లో నెగిటివిటీ అంతా పోయినట్టే మీకు కాల సర్పదోషం నాగదోషం కుజదోషం సర్పదోషాలు ఇంకేమైనా ఉన్నా మీకు పూర్వీకుల శాపం పూర్వీక దోషం అలాంటి శుక్ర దోషాలు ఏమైనా ఉన్నా పెళ్లిళ్ళు కాకపోయినా నిద్ర పట్టకపోయినా ఆందోళన బ్లాక్ మ్యాజిక్ హిప్నాటిజం చేతబడి ఇలాంటి బాగలముఖి భానుమతి విద్య లాంటివి ఏమైనా జరిగినాయా మీ అందరికి కూడా శాశ్వత పరిష్కారం కాకపోయినా ఉపశయనం అనేది మాత్రం ఖచ్చితంగా ఈ నాగమణి అనేది ఇస్తుంది బాలరస రోగాలున్నా దిష్టి దోషాలున్నా కూడా ఈ నాగమణి దిష్టి తీసుకొని కాల్చుకోవచ్చు అది ఒక ప్రక్రియ లేదు ఇంట్లో పూజా మందిరంలో పెట్టేసి ప్రతినిత్యం కూడా దీప ద్వైప నైవేద్యం పెట్టినట్టయితే కనుక మీకు ఆ దోషాలను కూడా పటాపంచలేకపోతాయి కాబట్టి ఇది ఒక చిన్న పరిహారం నా వంతుగా నేను అందరికి కూడా ఉచితంగా ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది ఇకపోతే ఈ నాగమణితో పాటు ప్రతి రాశి వారు కూడా చేసుకోవాలి అనుకున్నటువంటి పరిహారాలు కొన్ని ఉన్నాయి ఆ పరిహార నిమిత్తం కూడా మీరు చేసుకున్నట్టయితే కనుక ఈ యొక్క దోషాలని కూడా పటాపంచలేకపోతాయి దాంతో పాటు ఈ యొక్క కుజి దోషం ఉన్నవారు ఏం చేయాలంటే గనక ముందుగా దానం ఆ దానం ఏంటి కందులు ఒక కిలో అలానే గోధుమలు ఒక కిలో ఉలవలు ఒక కిలో ఇవి తీసుకోవాలి ఇవి తీసుకొని రాగి పాత్ర చెమ్ము గ్లాసు తీగ ఏదైనా రూపు ఏదైనా ఒకటి చేతుల్లో తీసుకోవాలి ఇవన్నీ కలిపితో పాటు దానిమ్మ పళ్ళు ఉంటాయి ఈ దానిమ్మ పళ్ళు కూడా ఒక ఆరు తీసుకోవాలి అలానే మనకి సీజన్ వైజ్ గా వచ్చేటట్టు రేగి పళ్ళు లేదా రేవి ఆకు లేదా రేవి కొమ్మ ఇవి కూడా తీసుకోవచ్చు ఇవన్నీ కూడా బ్రాహ్మణోత్తమునికి దానం ఇవ్వాలి మీ సమీప ఎవ్వరు ఎవరు తీసుకోవట్లేదా ఇవన్నీ తీసుకెళ్లి నవగ్రహాల్లో ఒక గ్రహం అయినటువంటి కుజుడు ఉంటాడు ఆ కుజుని మీద నమస్కారం చేసుకొని నాయన నాకేం తెలియదు నా కుజుడు అంటా బాధిస్తున్నాడు కాపాడండి అని చెప్పేసి అని ఆ స్వామి వారి మీద అభిషేకం చేసుకోండి ఏదైనా మంగళ బుధవారాలు ఉదయం సమయంలో చేసుకుంటే ఆ కుజుని చుట్టూ కాకుండా నవగ్రహాల చుట్టూ పదకొండు ప్రదక్షిణ చేయండి ఓం నమో కుజ ఈశ్వరాయ నమ అనే మంత్రాన్ని జపనం చేసుకుంటూ ప్రదక్షిణ చేయండి ఈ ఏవైతే మీరు తీసుకునేటువంటి ధాన్యం ఉందో అది అక్కడ వదిలేసేయండి అంటే స్వామివారి మీద పోయండి మరొక రెమిడీ మీరు ప్రతినిత్యము కూడా నవధాన్యాలు అని మనకి పచారి షాపుల్లో పూజ సామాగ్రి షాపులో నవధాన్యాలు అంటే ఇస్తారు మనం ఇల్లు కట్టుకునేప్పుడు శంకుస్థాపన చేసేప్పుడు కూడా నవధాన్యాలు వేస్తాం ఆ నవధాన్యాలు తీసుకొచ్చుకొని ప్రతినిత్యము ప్రతినిత్యము కూడా నాకున్నటువంటి గ్రహరా గ్రహరీత్యా దోషాలన్నిటితో పాటు కుజి దోషం కూడా తొలగిపోవాలి అని అనుకుంటే గనక నాకు కుజి దోష సిమ్టమ్స్ ఉన్నాయి అనుకునేవారు నవధాన్యాలు ఒక టీ స్పూన్ అంత తీసుకొని చేతులు పెట్టుకొని క్లాక్ వైజ్ గా దిష్టి తీసుకొని అవన్నీ కూడా పారేటి నీటిలో గాని పొతలగా ఉన్న చెట్లలో కానీ వేయాలి ఇదొకటి వీటితో పాటు తెల్ల ఆవాలు కూడా తీసుకోవచ్చు గసగసాలను దొరుకుతాయి మనకి ఆ గసగసాలు ఈ రెండు కలిపి కూడా మనం దిష్టి తీసుకొని పడివేయచ్చు మరొక రెమెడీ అలానే ఈ కుజదోషం బాధిస్తుందన్నవాడు ఏ పనులు ముందుకు అన్న వాడు ఈ యొక్క పరిహారం చేసుకోవచ్చు ఏమిటది అంటే మిరియాలు ఉంటాయి పెప్పర్ అంటారు బ్లాక్ పెప్పర్ సిడ్ ఇవి అన్ని కూడా మనం తీసుకొని ఏదైనా మంగళవారం రోజున ఆ నవగ్రహాల వద్ద ఉంచి లేదా హనుమాన్ మందిరంలో కానీ లేదంటే కార్తికేయ కార్తీకే దగ్గర కానీ సుబ్రహ్మణ్య స్వామి దగ్గర కానీ అవి ఉంచేసి అవి తీసుకొచ్చుకొని ఇంట్లో పెట్టుకొని అవన్నీ కూడా మనము ప్రతినిత్యము ఉదయాన్నే పరగడము ఒక రెండు లవంగ రెండు మిరియాలు తిన్నట్టయితే గనక మీకు కుజుని సంబంధించిన దోషం అనేది కూడా కొంతమేర తగ్గుతుంది ఇవన్నీ కూడా మన కోసమే పరిహారాలు వీటిలో ఏ పరిహారం మీరు పాటించినా కూడా మీకు ఆ యొక్క అదృశ్యం అనేది ఉంటుంది ఆ కుజుని యొక్క దోషం అనేది పటాపంచలేసి మీకు అంత అదృష్టం ఇస్తుంది కాబట్టి ఈ యొక్క మేర ప్రయత్నం చేయండి జయ శ్రీమన్నారాయణ అయితే మనకి ఈ రాసులు వారికి మనం చెప్పినటువంటి పరిహారం నిమిత్తంగా మనం చూసినట్లయితే కనుక ఈ కుజుడు బాధిస్తున్నటువంటి అందరికీ కూడా నేను చెప్పాలనుకున్నటువంటి పరిహారం ఏంటంటే కనుక మీకు ఎక్కడైనా ఓడలో కావచ్చు వీధుల్లో కావచ్చు విలేజుల్లో కావచ్చు లేకపోతే ఈ రోజుల్లో నరసిలు బాగా పెరిగిపోయినాయి కాబట్టి అవేర్నెస్ పెరిగిపోయింది నరసిలు బాగా ఉన్నాయి ఎక్కడైనా సరే ఒక కొబ్బరి చెట్టు కానీ ఒక వేప చెట్టు కానీ లేకుంటే గనక ఒక అరటి మొక్క గాని తీసుకుని వెళ్ళండి ఈ మొక్కలు తీసుకుని వెళ్ళేసి వేప చెట్టు అయితే గనక ఎక్కడైనా నాటండి లేకపోతే కొబ్బరి చెట్టు గాని అరటి చెట్టు గాని ఉంటే దానికి తొమ్మిది పోగులు తెల్లదారం తీసుకోండి తొమ్మిది పోగులు వేయాలి ఈ తెల్లదారం ఎలా ఉండాలి అంటే గనక చెప్తా వినండి మనం హైట్ ఎంత ఉంటాము నేను ఫైవ్ ఫైవ్ అలానే అందరూ అలా ఉండాలని లేదుగా ఎవరి హైట్ తగ్గట్టు వారు ఉంటారు వారు ఏం చేయాలంటే తెల్లని దారం తీసుకొని బొటనవేలు నుంచి తల వరకు ఇలా కొలుసుకోవాలి తొమ్మిది పోగులు కొలిసినటువంటి దారాన్ని ఈ తొమ్మిది పోగుల్ని సగం చేయాలి సగం చేసి దానికి పసుపు గంధం అలానే కుంకుమ మూడు రాయాలి ఈ రాసినటువంటి దారాన్ని ఈ ఒక కొబ్బరి చెట్టు కానీ అరటి చెట్టు కానీ కట్టండి అంటే ఆ మటకి కట్టేసేయండి కట్టేసి ఆవు పాలు ఆవు నెయ్యి కలగలిపినటువంటి పన్నీరు కుంకుమ పువ్వు కలగలిపి ఆ పాదిలో పోయండి అలా చేసి ఆ కర్పూరంతో వెలిగించినటువంటి దీపారాధన కావచ్చు కొబ్బరి నూనెతో చేసినటువంటి దీపారాధన కావచ్చు చేయొచ్చు ఇలా చేసినందు వలన మనకి ఆ దోషానికి సంబంధించిన నివారణ తగ్గుతుంది పెళ్లి కానటువంటి వారు పెళ్ళవుతుంది భార్యాభర్త పెళ్ళే విడిపోతారే వాళ్ళు కూడా కలిసి ఉంటారు కాబట్టి ఈ పరిహారం ఖచ్చితంగా చేయండి దానితో పాటు ఇంకో పరిహారం ఏమిటి అంటే పిల్లలు ఎవరికైనా పుట్టట్లేదా కుజదోషం బాధిస్తుందా ప్రెగ్నెన్సీ ఫెయిల్ అవుతుందా ఇలాంటి వారు ఎవరు ఉంటారా ఉన్నారు అయితే మీకు ఈ పరిహారం ఏంటంటే పాలు ఒక గ్లాసు కండ చక్కెర కొంత తేనె ఒక రెండు టూ టీ స్పూన్లు కుంకుమ పువ్వు ఒక టెన్ గ్రామ్స్ అలానే మీకు గసగసాల పౌడర్ ఒక టీ స్పూను వీటితో పాటు తుమ్మ బంక గాని బాదం కానీ ఒక టీ స్పూన్ తీసుకొని వీటితో పాటు ఆవు నెయ్యి ఆవు పాలు కిస్మిస్ కిస్మిస్ని గ్రైండర్ పట్టాలి ఈ గ్రైండర్ పెడితే వచ్చేటువంటి పేస్ట్ బాదము జీడిపప్పు ఇవి కూడా గ్రైండ్ చేసి వచ్చేటువంటి పేస్ట్ ఇవన్నీ కూడా పాలలో కలిపేసి రావి చెట్టు ఈ రావి చెట్టు దగ్గర పాదిలో రావి చెట్టు మొదట్లో అంటారు కదా అక్కడ ఒక గురువారం రోజున ఉదయం సమయంలో చెలాలి సాయంత్రం లోపే ఇది అయిపోవాలి అంటే ఉదయం సమయం చేసుకుంటే చాలా మంచిది ఏదైనా గురువారం రోజున అందులో ఏకాదశి కానీ ద్వాదశ పౌర్ణమి ఉన్నటువంటి గురువారం రోజున మీరు ఈ పాదులో గనక ఈ పాలు చుట్టూతో తిరుగుతూ చెట్టును తాక్కండి చుట్టూ తిరుగుతూ గనక ఇవి పోయాలి దాని తర్వాత ఒక మూడు చెమ్ములు నీళ్లు ఆ పాదులను పోయాలి పోసేసి దీపారాధన చేయాలి ఎట్లా నూనె ఏ నూనె అంటే కొబ్బరి నూనెతో దీపరాజన రెండు ఒత్తిలేసి మట్టి పరిమితిలో చేయాలి ఇలా చేసినట్లయితే గనక మీకు పిల్లలు పుట్టేటువంటి అవకాశం మెండుగా ఉంది ఇది పెళ్లి అయిన వారికి మాత్రమే ఈ పరిహారం కుజదోషం బాధిస్తున్న వారికి ఈ పరిహారం చేసుకోవాలి దీనితో పాటు మరో పరిహారం కూడా ఉందండి ఇది ఏంటి దోషం బాగా మీకు ఇబ్బంది పెడుతుందా ఆరోగ్య సమస్యలు ఉన్నాయా అయితే మీరు ఈ పరిహారం చేసుకోండి ఏమిటి అంటే ఆవుకి ఆకుకూరలు తినిపించడం ఆవుకి గోధుమ రొట్టెలు తినిపించడం అది ఎలాగా బెల్లంతో బెల్లంతో కలిగినటువంటి గోధుమ రొట్టెలు ఆవుకి తినిపించడం ద్వారా మీకు ఈ కుజు దోషం తగ్గేసి ఆరోగ్య సమస్యలు స్క్రీన్ సంబంధించిన సమస్యలు హాస్తమా లాంటి సమస్యలు బ్లడ్ రిలేటెడ్ సమస్యలు కూడా మీకు తొలగిపోతాయి కాబట్టి ఈ మార ప్రయత్నం చేసి అదృష్టవంతులు అవ్వచ్చు చూసారా ఎన్ని పరిహారాలు ఉన్నాయో మీకు ఈ పరిహారాన్ని కూడా పాటించుకుంటే ఖచ్చితంగా మీకు కుజుదోష నివారణ అయితే జరుగుతుంది కాబట్టి ఈ పరిహారాన్ని చేసుకుని అదృశ్యవంతులని కోరుకుంటా ఉన్నాను జై శ్రీమన్నారాయణ అయితే మనకి ఈ దోషమే ఒక పక్క నుంచి నన్ను బాధిస్తా ఉంది స్వామి అలానే మనకి ఇంట్లో కూడా నాకు ప్రాబ్లం తాగడింది ఇంట్లోకి వెళ్తే ప్రశాంతంగా ఉండలేకపోతున్నాను అనుకుంటున్నారు ఎవరైనా ఇంట్లో కూడా నాకు అసలు అర్థం కావట్లేదు బయటకైతే ఈగల మోత అంటే ఇంట్లో ఈగలమోతా బయట పలకలేమో నాకేంటో రెండు ఈగల మోతలే ఉన్నాయని ఎవరైనా బాధిస్తున్నారా ఇబ్బంది పడుతున్నారా ఉద్రబాబు ఈ సంసార జీవితం ఎక్కడైనా వెళ్ళిపోవాలనిపిస్తుందా మీ అందరికీ కూడా పరిష్కారం ఉంది ఇంట్లో అశాంతి ప్రశాంతత లేకుండా ఉంది అలానే మీకు మీ దోషం కూడా బాధిస్తూ ఉంది అందరు దూరమైపోతున్నారని ఎవరైనా బాధపడుతున్నారా మీ అందరు కూడా పరిష్కార మార్గం ముందు ఇంటిని చూసుకోండి అంటే ముందు ఇల్లు చూడండి తర్వాత ఇల్లు చూడండి మన సామెత అన్నట్టుగానే అది వాస్తవే సామెత కాదు మన పెద్దవాళ్ళు మామూలుగా చెప్పరు కదా అలానే ఇల్లు చూడాలి ఇల్లు చూసిన తర్వాత మన భార్యను చూసుకోవాలి అలానే ఇల్లు బాగుంటే అందరూ ప్రశాంతంగా ఉంటారు కాబట్టి మన ప్రపంచం అంతా కూడా ఇంటిలో నుంచే మొదలవుతుంది మనం ప్రశాంతంగా ఉండేటువంటి జీవితం ఇంట్లోనే ఉండాలి కాబట్టి అక్కడ ప్రశాంతంగా ఉంటే అంతా ఉంటుంది కాబట్టి మీ అందరికి ఒక చిన్న పరిహార నిమిత్తంగా ఒకటి నా వర్థం ఉంది అది ఏంటి అంటే కనుక ఇదే నాగమణి సారీ అండి ఇది గుర్రము నాడ ఈ గుర్రం నాడ అంటే ఇది అందరికి తెలిసిందే గుర్రము నాడ ఇది గుర్రంని మనకి గుర్రాన్ని కాలికి పెడతారు ఇలాగా ఆరు హోల్స్ ఉంటాయి దానికి కొడతారమ్మ మేకులతో కొడతారు కాలికి లేకపోతే గుర్రము నా పరి పరిగెత్తలేదు అది వెళ్ళలేదు అనమాట ఇలాంటి నాడాలు గుర్రానికి పెడతారు చెప్పు మనం వేసుకుంటాం కదా అలా కాలికి పెడతారు ఈ కాలికి పెట్టి వాడి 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 వాడినటువంటి నాడ అంటే ఎన్నో చెడు దోషాలని నివారించినటువంటి నాడా ఇది ఈ నాడాన్ని గనక మనము ఇంటికి పెట్టితే సింహ ద్వారం లోపల వైపున బయట వైపునా ఈ నాడానికి కనుక ఇట్లా యుషేపు లో కనుక పెట్టి ఉంటే గనక మనకి ఎలాంటి చెడు దోషం కాల సర్ప దోషం నాగదోషమే కాదు నవగ్రహాలు ఎలాంటి దోషం కూడా మన ఇంట్లో గడప దాటదు అలానే మన ఇంటికి ఎవరైనా చెడు ప్రయోగం చేసిన శత్రు బాధలు ఈ రోజుల్లో ఎవరు ఎలా ఉంటుందో చెప్పలేకపోతున్నాం అలాంటిది ఏదైనా మనకు తెలియకుండా తెలిసి ఏదైనా మనల్ని ఇబ్బంది పెట్టాలని చెడు ప్రభావం ఏదైనా ఎవరైనా చేయించాలనుకున్నా కూడా ఎందుకంటే చేసేటువంటి స్వాములు ఈ మధ్యన ఎక్కువైపోయినారు అయితే ఊరికనే డబ్బులుకి చేసేస్తే ఉంటారు కదా ఏదో మంత్రం నేర్చుకొని అలా వల్ల మనకి ఇబ్బంది కలుగుతూ ఉంటది అవన్నీ కూడా మన గడప తొట్టకు తొక్కకుండా ఉండాలంటే గనక ఈ గుర్రం నాడా నేనేం చేస్తా ఇలా ఇవ్వను దీనికి ఒక బంధన ఏర్పాటు చేసి దారంతో ఆ బంధనతో పాటు మంత్రోచ్చారణ చదివేసి ఆ ఇంటికి ఎలా అయితే సుఖంగా ఉండాలని చూస్తామో అదే సుఖంగా గుర్రపు నాడ అనేది మేము ప్రేమ కట్టించి బంధన చేసి ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది ఇది కూడా మీకు వద్దకే అంటే మీ చెంతకే సరసమైనటువంటి ధరల్లోనే మనం అందుబాటులో ఉంచాం కాబట్టి ఎవరికైనా అవసరం ఉంది ఇంట్లో ప్రశాంతత లేదనుకుంటే కనుక ఇది కూడా మీ చెంతకి మేము చేరుస్తాం కాబట్టి ఎవరైనా కావాలనుకున్న వారు మమ్మల్ని సంప్రదించవచ్చు అలానే గుర్రపు నడపెట్టుకోవడం వల్ల అందరికీ అదృష్టం ఇంట్లో బాగుంటుంది పిల్లలు జెల్లలు పెద్దలు అలానే అన్ని కూడా మీకు సుఖంగా ఉండేందుకు అవకాశం అవకాశం ఉంటుంది కాబట్టి ఈ మేర ఎవరికైనా కావాలనుకున్న వారు సంప్రదించవచ్చు